అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూ ధీరజ్ ప్రేమల మధ్య ప్రేమ మామూలుగా లేదు. ప్రేమ మరి కో ప్రేమపై కోపంగా ఉన్న ధీరజ్ ఒక్కసారిగా తన కోపాన్ని తీసేసి నువ్వు లేక నేను లేను అంటున్నాడా? ప్రేమ కోసం పాట పాడాడా? మరి వీళ్ళిద్దరూ బంధం మంచి కోపాన్ని వదిలి ఇద్దరూ అర్థం చేసుకుని వాళ్ళు ఎప్పుడు సంతోషంగా ఉండాలని కోరుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మరి విశ్వ నిజస్వరూపం తెలుసుకున్న అమూల్య ఎదురు తిరిగిందా? తిరగాలి అనుకున్న వాళ్ళంతా కూడా ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే గుక్క తిప్పుకోలేనంత ఏడుపుతో మరి వల్లి కుయ్యో మొర్రో అని నెత్తిన చెంగేసుకుని ఎప్పట్లాగానే మరి తనలో ఉన్న పైశాచిక ఆనందం పైశాచిక ఆనందం పొందలేక ఒక్కసారిగా షాక్ తగిలి గిలగిలా కొట్టుకుంటూ ఉంటుంది మరి వల్లి. తన బాధకు అసలు కారణం ఏంటి అనుకుంటున్నారా? కుటుంబంలో గొడవలు లేవు, ప్రేమ ప్రేమని రామరాజు యో వేదవతి క్షమించేశారు. అలాగే నర్మద ఇంకా వేదవతి ప్రేమ ముగ్గురు చాలా ఫ్రెండ్లీ నేచర్తో హగ్గులు చేసుకోవటం, ఇంకా వాళ్ళ ముగ్గురు అలా కలిసిపోవటం చూసి మరి డైజెషన్ అవ్వలేక మరి గోల పెడుతూ తను ఒంటరైనట్టుగా మళ్ళీ ఫీల్ అవుతూ ఒక్కసారిగా ఇంకా మళ్ళా భాగ్యానికి ఫోన్ చేస్తుంది. ఇంకా ఎప్పట్లాగానే భాగ్యం మరి కూతురు ఫోన్ కోసం ఎదురు చూస్తూ ఉంటుంది కదా. ఏటమ్ముడో ఏం జరిగింది మీ ఇంట్లో? అస్తమాను గొడవలేనే అబ్బా బాబా, ఏం చేయమంటావు? అసలు ఏదో ఓ పద్ధతి గల కుటుంబం అని తమ్మిని బిమ్మించేసి బిమ్మిని తమ్మించేసి చాలా మొత్తం ఇది చేసి నీకు పెళ్లి చేసి పంపించానని కొంచెం కూడా నాకు మనశ్శాంతి లేదే బాబా. జీవితంలో అసంతృప్తి ఏంటా అంటే నిన్ను నా ఇంటికి పంపించడమే. నోర్మై నోర్మై అని చెప్పేసి అంటుంది. ఏటమ్ముడు అంత కోపం వచ్చింది? మరి కోపం రాకపోతే ఏం మాట్లాడుతున్నావు? ఏదో పెద్ద కట్నం పోసేసి బోల్డంత బంగారం ఇచ్చేసి అసలు నువ్వు ఎదురు తిరగలేని సంబంధం చేసినట్టుగా ఫీల్ అయిపోతావేంటి? నన్ను ఒక బావిలో తోసేసినట్టు తోసేసావు, ఇప్పుడేమో మళ్ళా మా అత్తగారు వాళ్ళనే అంటున్నావు, అసలు ఏం నీ ఉద్దేశం అనగానే, అమ్మడో కోపం తెచ్చుకోకే, మరి నువ్వు పొద్దుకు పదిసార్లు నాకు ఫోన్ చేస్తావు, మా పని మేము చేసుకోలేకపోతా ఉంటాము, ఏటైందో చెప్పు, ఏం నీ బాధ? హా నర్మదా నిన్ను తెలివితేటలు గలదే అనంగానే ఒక్కసారిగా నీ మోకాల్లోకి వచ్చేసింది నీ తెలివంతాను, దానికి చెప్పాల్సిన సమాధానం అంతా చెప్పేశావు, అదేమో చక్కగా నీ దగ్గర నుంచి కూపి లాక్కుని వెళ్ళిపోయింది. అది నీ తెలివితేటలు. నా మీదకి ఎగరమంటే ఎగురుతావు, కానీ తోటికోడల మీద సాధించమంటే సాధించలేవు.
ఏటో చెప్పు ఇప్పుడు నీ బాధ అని చెప్పేసి అంటుంది భాగ్యం. ఆ మాటకి వెంటనే అమ్మోయ్ నన్ను మళ్ళా ఒంటరి చేసేసారే, వాళ్ళ ముగ్గురు ఒకటి అయిపోయారే, అసలు నేను జీవితంలో అత్తయ్య మళ్ళా ప్రేమతో మాట్లాడదేమో అనుకున్నాను. ఎందుకంటే ఆ ప్రేమ అంత ఘనంగా వాళ్ళని తిట్టింది, వాళ్ళని బాగా బాధ పెట్టింది. కానీ మా మామయ్య గారు మా అత్తయ్య గారు చిటికలో క్షమించేశారబ్బా, నాకైతే ఆశ్చర్యం వేసింది. నువ్వు అడ్డుపుల్ల వేయలేకపోయావా అనగానే ఆ పని కూడా జరిగింది. ఆ నర్మదా ఉందిగా నన్ను దువ్వి దువ్వి నన్ను ఇరికిచ్చేద్దామని చెప్పి నీ తప్పు ఉంది కదా, మీ అమ్మాళ్ళు తప్పు చేశారు కదా అన్నట్టుగా గుచ్చి గుచ్చి మాట్లాడిందే, దెబ్బకి నోరు మూసుకోక తప్పలేదు నాకు అనగానే నువ్వు ఆ పే ప్రే ప్రేమని ఆ నర్మదని ఒక కంట కనపెడుతూ ఉండాలి, వాళ్ళు మంచిగా మాట్లాడారని ఐసులా కరిగిపోకు. నువ్వు ఇంకా నీకు మైండ్ ఎప్పుడు పెరిగిద్దే తల్లి, ఈ తల్లి బుద్ధులు రావా నీకు, తల్లి ఆలోచనలు నీకు రావా అని చెప్పి అంటుంది. క్షమించమ్మా, ఏదో తెలియక చెప్పేశాను. ఇంకా మనకి ప్రమాదం పోలేదమ్మా వల్లి, మనకి ఇంకా ప్రమాదం ఉంది, అది గమనించుకో. ఎందుకంటే ఆ విశ్వ మనకి పది లక్షలు ఇచ్చి మనతో ఈ ఘోరమైన పాపమైన పని చేపించాడు. ఆడు ఏ క్షణంలోనైనా మనం బండారం బయట పెట్టొచ్చు, అప్పుడు మనకి ఇక్కడ స్థావరం ఉండదు. మీ మామయ్య గారు ప్రేమను క్షమించినట్టుగా నిన్ను క్షమించరు. ఎందుకంటే ప్రేమ చిన్నపిల్ల, పైగా ఆ ఇంటి ఆ ఆ అమ్మాయిదేం తప్పు లేదు, వాళ్ళ అన్నయ్య అలా చేశాడు కాబట్టి చెప్పింది. నువ్వు మాత్రం డబ్బుకు అమ్ముడుపోయి ఇలాంటి పనులు చేస్తావానని జీవితం లేకుండానే చేస్తారు. అందుకే నువ్వు ఎంతైనా కొన్ని రోజులు తగ్గుండడం మంచిదే అమ్మడు, మన జాగ్రత్తలో మనం ఉండడం మంచిది. ఇప్పుడు ఆ అమూల్యకి పెళ్లి సంబంధాలు చూస్తారంట, రేపు చూడటానికి వస్తున్నారు, అన్ని దగ్గరుండి మేము చూసుకోవాలంట. ఇప్పుడు మేము ఆ పని అది నేను చెప్పలేదనుకో మళ్ళా మన మీద గొడవకు వచ్చాడు ఆ విశ్వగాడు, అది నా భయం అని చెప్పేసి అనగానే నేను చూసుకుంటాను అమ్మడు, అవన్నీ నేను చూసుకుంటాను, నువ్వు ఆ ఇంట్లో వాళ్ళు ఎలా చెప్తే అలా చేసుకో, కొన్ని రోజులు కొంచెం సైలెంట్గానే ఉండాలా అని చెప్పేసి అంటుంది. సరే అమ్మా ఉంటాను అని ఫోన్ పెట్టేసి లోపలికి వెళ్ళిపోతుంది. బాబోయ్ బాబోయ్ బాబోయ్, ఏటండి మన అమ్మాయి గారిని అలా ఇరికిచ్చేద్దామని చూసారా, అమ్మో ఆ నర్మతో చాలా జాగ్రత్తగా ఉండాలండి అని చెప్పేసి అంటాడు ఇంకా ఆనందరావు. ఇంకా ఇది ఇలా ఉండగా మరి ప్రేమని రామరాజు వేదవతి క్షమించారు కానీ ధీరజ్ కోపం మాత్రం అలా తల నిండుగా పెట్టుకుని కూర్చుంటాడు. తనని మాట్లాడటం తనకి ఇష్టం లేదని, తనతో మాట్లాడితే తనకి కంపనం వస్తుందని చెప్పి గట్టిగా అరు అరిచేసరికి అలిగి ప్రేమ బయటికి వెళ్ళి కూర్చుంటుంది.
ఇంకా చీకటి పడ్డాక బయట వాతావరణం ఎలా ఉంటుంది? చలికాలంలో బాగా చలి పెడుతుంది. కోపంతో పంతంతో గుమ్మంలో కూర్చుంటుంది. నువ్వు పిలిచేంత వరకు నేను రానని శపథం చేస్తుంది. ఇంకా ధీరజ్ ఫ్యాన్ రిపేర్ చేస్తూ ఆలోచిస్తాడు. తప్పు చేసిన వాళ్ళు క్షమించమని చెప్పిన దానికంటే అంతకంటే ఇంకొకటేం ఉండదు. తను తప్పు తెలుసుకుంది, నన్ను క్షమించమని అడిగింది. కానీ నేను తన మనసును అర్థం చేసుకోకుండా తనని బయటికి వెళ్ళిపోమన్నాను. బయట కూర్చుని పాపం ఎంత చలికి వణుకుతుందో. నేను తన విషయంలో రాంగ్ చేస్తున్నానా? మా అమ్మా నాన్న తను క్షమించినప్పుడు తను ఒప్పుకుంది కదా, తన తప్పేమీ లేదు. విశ్వగాడు కావాలనే ప్రేమని మోసం చేసి తప్పుదోవ పట్టించాడు. తను తెలియక అలా మాట్లాడింది, లేదంటే ప్రేమ ఎప్పుడు అలా మాట్లాడదు. పాపం సారీ కూడా చెప్తుంది కదా, మరి నేనేంటి మూర్ఖత్వంగా ఇలా మాట్లాడాను అని చెప్పేసి అనుకుంటూ బయటకు వచ్చి తొంగి చూస్తాడు. చూడటంతోనే ప్రేమ చలికి తన చున్నీనే కప్పుకుని గజగజ వణుకుతూ ఉంటుంది. అది చూసి ఒక్కసారిగా షాక్ అయ్యి వెంటనే క్యాంప్ ఫైర్ ఏర్పాటు చేస్తాడు. అక్కడ ఉన్న కొంచెం ఫైర్ చేసి ఇంకా వేడి వెచ్చగా వెళ్ళే విధంగా మంట పెట్టంగానే ఆ వెచ్చదనానికి ప్రేమ ఒక్కసారిగా మెలకువలోకి వస్తుంది. ఓహో, నా మీద కోపం పోయిందనుకుంటా అబ్బాయి గారికి, నేను చలికి వణుకుతున్నానని చలిమంట వేశాడు. కనీసం అంత ఈగో ఏంటో, ఈగో మాత్రం టన్నులు టన్నుల కొద్దీ ఉంది. యాటిట్యూడ్ బాగానే ఉందే అబ్బాయికి. కానీ నేనంటే వాడికి ప్రేమ, అందుకనే నాతో మాట్లాడకపోయినా నాకు వాడు ఏదో ఒక విధంగా హెల్ప్ చేస్తున్నాడు అని చెప్పేసి ఇంకా అలా చూస్తూ ఉంటుంది. ఇంకా ధీరజ్ అక్కడే స్టూల్ వేసుకుని ప్రేమ వంక చూస్తూ ఉంటాడు. ఇంకా ప్రేమ అలా చూసేసరికి ధీరజ్ తన దగ్గరికి వెళ్ళి చేయి పట్టుకుని ఇంకా తీసుకొస్తాడు. తీసుకొచ్చి తన కోసం ఈ చలిమంట, చలికి వణుకుతుంది కదా, వణుకకుండా కాపడం కూడా చేస్తాడు. ఇంకా చాలా మురిసిపోయి ఆనందంతో గాల్లో తేలిపోతుంది ప్రేమ. తను రెండు రోజులు నరకయాతన అనుభవించింది. ధీరజ్ అన్న మాటలు గుండెల్లో బాణాల్లాగా గుచ్చుకున్నాయి. కంట నీరు కారుతూనే ఉంది. అత్తయ్య ఒకవైపు, మామయ్య ఒకవైపు, అందరి మధ్య ఒంటరైపోయిన ప్రేమకి ఎంతమంది ఒంటరైనా ధీరజ్ తన పక్కనుంటే చాలా సంతోషంగా ఉంటుంది. కానీ ముఖ్యంగా ధీరజే ప్రేమని కసురుకోవటం, తిట్టడం, మాట్లాడొద్దనటం తట్టుకోలేకపోతుంది. అలా అలా జరిగిన తర్వాత ఒక్కసారిగా ధీరజ్ మళ్ళా తన చేయి పట్టుకుని ప్రేమగా తన కోసం ఓ మంచి పాట పాడటం ప్రేమకి బాగా నచ్చుతుంది. ధీరజ్ని చాలా ప్రేమగా చూస్తూ ఉంటుంది. ధీరజ్ కూడా షాల్వా తీసుకొచ్చి చలికి తనకి కప్పుతాడు. ఇంకా ఇద్దరూ కూడా ఒకరినొకరు చూసుకుంటూ అలా ఉండగా, హేరా ధీరజ్, నా మీద కోపం పోయిందా అని చెప్పి అనగానే, కోపం పోయిందే, కానీ నీకు అంత త్వరగానే క్షమించమని అడుగుతావు, అంతే త్వరగా కోపాన్ని తెచ్చుకుంటావు. అదే నీలో నాకు చాలా బాగా నచ్చుతుంది. తప్పు తెలుసుకున్నాక క్షమించమని అడిగావు చూడు, అక్కడ గెలిచేశావు అని చెప్పేసి అంటాడు. అవునరా, ఏదో తెలుసో తెలియకో అన్నయ్య మూలంగా అలా చేశాను. కానీ నువ్వు నా కోసం చాలా చేసావు, ఈ కుటుంబం నా కోసం చాలా చేసింది. ఎందుకంటే నేను చేసిన తప్పుకి నేను ఎప్పుడో చనిపోవాల్సిన దాన్ని. ప్రేమ అలా మాట్లాడుకు అనగానే, లేదులేరా నిజమే కదా, నా కళ్ళకు గంతలు కట్టినట్టుగా నేను మాట్లాడిన మాటలకి అనుకోవచ్చు. నిజంగా ఒక ఆడపిల్లకి చాలా పెద్ద ప్రమాదం నుంచి అత్తయ్య నువ్వు నన్ను కాపాడారు. ఈ రోజుకి మామయ్యకి నీ మీద కోపంగానే ఉంటుంది నా కారణంగా ఆ ఇంటి అమ్మాయిని ఎందుకు చేసుకున్నావని. కానీ ఏ రోజు నువ్వు బయటపడలేదు. అలాగే అత్తయ్య కూడా పాపం నేను ఎక్కడ చచ్చిపోతానో పరువు ఎక్కడ పోతుందోనని నీతో ఇష్టం లేకపోయినా తాళి కట్టించింది. అది నేను ఈ జన్మకి కాదు ఏ జన్మకైనా మర్చిపోకూడదు. అంత మంచి కుటుంబం నాకు వచ్చింది. లేకపోతే వాడెవడో చేసిన మోసానికి ఈ పాటికి మా ఇంటికి శవం పార్సల్ వెళ్ళేది. అది చూసి మా నాన్న మా అమ్మ తట్టుకోలేక ఏదో ఒకటి అఘాయిత్యం చేసుకునేవారు. అలాంటిది వాళ్ళు అలా ఉన్నారన్నా నేను ఇలా ఉన్నానన్నా నువ్వు పెట్టిన భిక్షే కదరా ఇది అని చెప్పి అనగానే, చచ్చా అలా మాట్లాడితే ఏంటి ప్రేమ, నువ్వెవరివి, నా మామయ్య కూతురివి, మా అమ్మకి మా అమ్మ ఏ మా అమ్మకి మేనకోడలివి, నువ్వెప్పుడు అది ఎందుకు ఆలోచిస్తున్నావు అనగానే గుక్క పట్టుకుని తిప్పుకోలేనంత ఏడ్చి ఏడుస్తుంది. ఇంకా ఇది ఏడుపు కాదురా ఆనంద బాష్పాలు అని చెప్పేసి అంటుంది. నీ నేను సంతోషంగా ఉండాలని ఇంట్లో నువ్వు నన్ను ఎదిరించి చదివించాలని చెప్పి మామయ్య గారు కూడా ఎదురు తిరిగావు. కానీ నేనేం చేశానురా, ఒక్క సెకండ్ మా అన్నయ్య కోసం ఆలోచించలేకపోయాను. అంత తప్పు అంతా మీదే అన్నట్టుగా మాట్లాడేశాను. నిజంగా అప్పుడు నా మనసు ఎందుకు అట్లా మాట్లాడితే ఇప్పటికీ ఏం చెప్పలేకపోతున్నాను రా అని చెప్పేసి అంటుంది. సరే అయిపోయిందేదో అయిపోయింది. ఇప్పుడు మనం అమూల్య పెళ్లి విషయంలో చాలా పకడ్బందీగా అడుగులు వేయాలి. ఎందుకంటే నాన్నగారు ప్రెస్టేజ్ ఇష్యూ ఇది. తను మీ అన్నయ్యకి వా విశ్వాకి ఇవ్వకుండా చెల్లికి వేరే పెళ్లి చేయాలని నాన్నగారు నిశ్చయించారు. కాబట్టి మనమంతా కలిసి అమూల్యకి మంచిగా హ్యాపీగా ఉండేటట్టుగా నచ్చ చెప్పాలి అని చెప్పేసి అంటాడు. చెప్తానురా, అమూల్యకి నేను ఖచ్చితంగా చెప్తాను మా అన్నయ్య విషయంలో.
అని చెప్పేసి అనగానే ఇంకా సరే అని చెప్పేసి ఇద్దరు కూడా హ్యాపీగానే లోపలికి వెళ్ళిపోతారు. ఇంకా ప్రేమ మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. తన మీద ధీరజ్ చూపించిన ప్రేమకి ఇంకా ఫిదా అయిపోతుంది. ఇంకా ఇది ఇలా ఉండగా నర్మద మంచం మీద కూర్చుని ఇంకా ఒకటే ఆలోచిస్తూ ఉంటే అప్పుడే సాగర్ లోపలికి వస్తాడు. రావడం రావడంతోనే ఏంటి my dear, ఏంటి ఆఫీస్కి వెళ్ళలేదా అని చెప్పేసి అంటాడు. ఆఫీస్కి వెళ్ళటము అయింది, రావటము అయింది మహానుభావ అనగానే మరి ఇంకేంటి అలా కనిపిస్తున్నావు అని చెప్పి అనగానే ఎలా కనిపిస్తున్నాను అంటే ఆఫీస్ డ్రెస్లోనే ఉన్నావా అని చెప్పేసి అనగానే చూడు నువ్వు ముందు అర్జెంటుగా ఫ్రెష్ అయ్యిరా, భోజనం పెడతాను అని చెప్పేసి అంటుంది. అనగానే ఏంటో నర్మదా, రోజు రోజుకి నీ అందం రెట్టింపు అయిపోతుంది తెలుసా, అసలు నిన్ను చూస్తుంటేనా కళ్ళు తిప్పుకోలేనంత అందం అనగానే ఏంటి ఓ నన్ను ములగ చెట్టు ఎక్కిస్తున్నట్టున్నావు, ఏంటి కదా, ఏం కావాలి నీకు అని చెప్పేసి అంటుంది. అబ్బే నిజం చెప్తే ఆడవాళ్ళు నమ్మరు అని చెప్పేసి అంటాడు. అబ్బో నిజం మరి నాకు తెలీదు, రోజు నేను అద్దంలో చూసుకోవట్లేదా నా మొహాన్ని, నా అందం ఎంత రెట్టింపైందో నాకు తెలుసులే కానీ నువ్వు వెళ్ళు ఫ్రెష్ అయ్యిరా అని చెప్పి అనగానే సరే అని చెప్పేసి ఫ్రెష్ అవ్వడానికి వెళ్తాడు సాగర్. ఈ లోపల సాగర్ ఫోన్కి కాల్స్ వస్తూ ఉంటాయి. ఇంకా ఎవరబ్బా ఈ కాల్ పదే పదే వస్తుంది అని చెప్పేసి ఇంకా ఫోన్ తీసుకుని చూస్తుంది. ఫోన్లో సాగరు వాళ్ళకి ఫ్రెండ్స్ అందరికీ మెసేజ్ చేసిన విషయాలన్నీ చూస్తూ ఉంటుంది. ఏంటబ్బా ఎవరికో లక్ష రూపాయలు ఇచ్చినట్టుగా దీంట్లో మెసేజ్లు ఉన్నాయి, వాడేదో ఇవ్వకుండా ఎగ్గొట్టేసినట్టుంది, సాగరు నాకు తెలియకుండా లక్ష రూపాయలు ఎవరికి అప్పిచ్చాడబ్బా అని చెప్పేసి ఆ మధ్యన వీడు ఏంటో డల్గా ఉండేవాడు, ఏంట్రా అంటే చెప్పేవాడు కాదు. సో ఈ పనా, అయినా వీడికి లక్ష రూపాయలు ఎక్కడివి అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా అయినా సాగర్ నా దగ్గర కూడా దాపరికాలున్నాయా అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా అమూల్య మరి విశ్వ మీద చాలా కోపంగా ఉంటుంది. తను చేసిన పనికి ఇంట్లో అమూల్యని అర్థం చేసుకోకపోతే రేపు నా పరిస్థితి ఏంటి, ఇంత మూర్ఖత్వంగా చేస్తాడా, అసలు ఇప్పుడేమో నన్ను పిలిచి నువ్వు లేకపోతే నేను చచ్చిపోతాను, నిన్ను తప్ప వేరే అమ్మాయిని పెళ్లి చేసుకోను అంటున్నాడు. అదే మాట రివర్స్ గేర్లో నేను తను అన్నట్టుగా ఇంట్లో చెప్పాడు. కానీ ఇప్పుడు నేను విశ్వ ప్రేమని నమ్మాలా వద్దా? నిజంగా వాడు నన్ను సిన్సియర్గా సిన్సియర్గానే ప్రేమిస్తున్నాడా? నా మీద అంత ప్రేమ ఉందా? అంత ప్రేమ ఉన్నవాడు అలా అబద్ధాలుగా ఎందుకు మాట్లాడతాడు? అయినా విశ్వ అన్న దాంట్లో కూడా లాజిక్ ఉంది. ఎందుకంటే నేను అనుకున్నది కాదు. ఒకవేళ ప్రేమ వదిన ఎందుకు వెళ్ళిపోతుంది అక్కడికి? విశ్వ నన్ను ప్రేమిస్తే? విశ్వ చెప్పింది నిజమే కదా. ఒకవేళ వాళ్ళు ఏదైనా బాధ పెట్టాలి అనుకుంటే నన్ను బాధ నన్ను బాధ పెడితే విశ్వ అన్నయ్య కూడా ప్రేమను బాధ పెట్టొచ్చు కదా, ఆ విధంగా ఉండొచ్చు కదా అని చెప్పేసి ఆలోచించుకుంటూ ఉంటుంది. మరి రేపు నాన్న తెల్లవారితే నాకు పెళ్లి చూపులు, ఆ పెళ్లి చూపులకు వచ్చే అబ్బాయిని పెళ్లి చూసి చేస్తే నా పరిస్థితి ఏంటి? నేను విశ్వాని చాలా ఇదిగా ప్రేమించాను. విశ్వతో నువ్వు లేకపోతే నిన్ను అసహించుకుంటున్నానని చెప్పాను, కానీ నాలో నేను భయపడుతూ బాధపడుతూనే చెప్పాను. ఏదేమైనా నన్ను విశ్వ విశ్వ ప్రేమలో నుంచి నేను ఎలా బయటపడగలను? తన మనసులో నేనే ఉన్నానంటున్నాడు, నేను తప్ప ఎవరిని చేసుకోను అంటున్నాడు. మరి నేను పెళ్లి చేసుకుని వెళ్ళిపోతే విశ్వ ఒంటరి అయిపోతాడేమో అని చెప్పేసి అనుకుంటూ ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా అదే సమయంలో అక్కడికి వల్లి వస్తుంది. వల్లి వచ్చి అమూల్య అమూల్య అని చెప్పి పిలుస్తుంది. తుతు ఏంటి వదినా ఇలా వచ్చావు అనగానే, ఏం లేదులే అమూల్య, ఇంతకీ విశ్వతో నీ మ్యాటర్ ఎంతవరకు వచ్చింది అనగానే, ఏంటొదినా మొత్తం చూసావు కదా, మళ్ళీ నన్నెందుకు అడుగుతున్నావు? అయ్యో రామా, అది కాదమ్మా తల్లి, ఇప్పుడు నువ్వు పెళ్లి చేసుకుని నిజంగానే వెళ్ళిపోతావా? నీకు విశ్వ మీద ప్రేమ లేదా అని చెప్పి అడుగుతుంది వల్లి. అదేంటి వదినా అలా మాట్లాడతావు? విశ్వ మీద ప్రేమ లేదా అంటే నాన్న మాట ఎదిరించాలా? అయినా నాన్న అమ్మ చాలా పరువుగా పెంచారు, అలా చేస్తే ఇంకా నన్ను పెంచిన దానికి కన్నదానికి ఇంకేముంటుంది చెప్పు. అంటే ఏంటంటే నేను చెప్పేది జాగ్రత్తగా విను అమూల్య, తల్లిదండ్రులు మీ పెంచారు బాగానే ఉంది, కానీ నీ మనసులో నువ్వు ప్రేమించిన అబ్బాయిని చేసుకోలేదనుకో జీవితాంతం బాధపడతావు. ఎందుకు ఇలాంటి పని చేస్తానా అనుకుంటావు. అదొకసారి ఆలోచించు. నీ మనసులో ఉన్న మనిషిని పెళ్లి చేసుకోవడం మంచిదా, ఎవరో ముక్కు మొహం తెలియని వాడిని పెళ్లి చేసుకోవడం మంచిదా అని చెప్పి అనగానే అమూల్య ఆలోచనలో పడుతుంది. అంటే ఏంటి వదినా, నేను విశ్వానే చేసుకోవాలంటావా? ఖచ్చితంగా నువ్వు విశ్వానే చేసుకోవాలి అమూల్య, అప్పుడే కదా నిన్ను ఎంతగానో ఆరాధిస్తున్న విశ్వ పెళ్ళై నాకు ఇంకెంత బాగా చూసుకుంటాడో. ఒకసారి పెళ్ళైపోయినాక నువ్వు ఆ ఇంటికి వెళ్ళిపోతే ఈ ఇంటితో సంబంధమే ఉండదు, అప్పుడు గొడవలుండవు ఏముండవు అని చెప్పేసి చెప్తుంది వల్లి. అయితే ఆలోచనలో పడుతుంది మళ్ళీ. ఇంకా అమూల్య, వదిన చెప్పినవన్నీ బాగానే ఉన్నాయి, నిజంగానే ఇంకా మళ్ళీ అమూల్యని ట్రాక్ తప్పిస్తూ ఉంటుంది వల్లి. ఇంకా ఇదిలా ఉండగా తెల్లవారితే అమూల్యకి పెళ్లి చూపులు. మరి పెళ్లి చూపులు చూసిన వాళ్ళు ఖచ్చితంగా నచ్చితే పెళ్లి వరకు వెళ్ళిపోతారు. కాబట్టి ఇంకా భద్రావతి విశ్వ ఇద్దరు మాట్లాడుకుంటారు. అత్త, రేపు అమూల్యకి పెళ్లి చూపులంట. అయినా మనం పది లక్షలు ఇచ్చాం కదా, వాళ్ళని మాత్రం మనకి ఏమాత్రం సహాయం చేయట్లేదు. ఇంట్లోపల ఆ వల్లి, వీధి బయట వాళ్ళమ్మ కొంచెమన్నా మనకి రెస్పాన్స్ ఉందా అని చెప్పాను. కానీ అరే విశ్వ బండి తీరా, కారు తీ అని చెప్పి అనగానే ఇంకా కారులో భాగ్యం దగ్గరికి బయలుదేరతారు. ఇంకా బయట బజ్జీల బండి దగ్గర భాగ్యం ఆనందరావు ఉండగా అక్కడ భద్రావతి వెళ్తుంది. ఏంటి భాగ్యం, ఏంటి ఇంతగా నువ్వు నాకేం చెప్పావు? నీకు నా మేనల్లుడికి అమూల్యకి పెళ్లి చేస్తాను బాధ్యత నాది అన్నావు. మరి ఇప్పుడేం చేస్తున్నావు? పెళ్లి సంబంధం వస్తుంటే మరి నా కొడుకు మా మేనల్లుడికి ఇవ్వకుండా బయట సంబంధం చూసుకుంటుంటే నువ్వేం చెప్పావేంటి అనగానే, అమ్మా నేనేం చెప్పలేదు కానీ ఇప్పుడు మీరు చెప్పినది నిజమే, పెళ్లి సంబంధాలు చూస్తున్నారు, ఆ అమ్మాయికి ఇష్టం లేకపోతే మనం ఏం చేస్తాం చెప్పండి అనగానే, నోర్ముయ్యి, ఆ అమ్మాయికి ఇష్టం లేకపోవడం ఏంటి, ఆ అమ్మాయికి ఇష్టమయ్యే కదా ధీర వచ్చింది విశ్వతో అని చెప్పేసి అంటుంది. అయితే ఓ పని వినండమ్మా, సంబంధం వచ్చినప్పుడు ఆ సంబంధం గుమ్మం దాకా రావాలి తప్ప గుమ్మంలోంచి లోపలికి వెళ్ళకూడదు. నువ్వేం చేస్తావో తెలీదు, సొంత వియ్యపురాలివి కాబట్టి నీ మాట వాళ్ళు ఖచ్చితంగా లెక్క లెక్క చేస్తారు. కాబట్టి నేను వేరేగా చెప్పాల్సిన అవసరం లేదేమో, నీకు ఆల్రెడీ తెలుసేమో అని చెప్పేసి అనగానే, అమ్మగారండి నాకు తెలుసండి తెలుసు అని చెప్పేసి అంటుంది. ఇంకా అసలు విషయానికి వచ్చేసరికి అమూల్య పైన లేనిపోయిన మాటలన్నీ వచ్చిన పెళ్లివారితో చెప్పమని చెప్పి ఇంకా భద్రావతి విశ్వ ఎలాగోలా భాగ్యానికి చేరేస్తారు. ఇంకా భాగ్యం కాబోయే వాళ్ళు ఎవరొచ్చినా తన చాతుర్య మాటల చాతుర్యం ద్వారా మరి అమూల్యకి వేరే అతన్ని ప్రేమించిందని, అక్కడ ఇవ్వకుండా ఇక్కడ ఇక్కడ పెళ్లి చేస్తున్నారని చాలా సింపుల్గా చెప్పేయచ్చు, చెప్పేస్తాను కూడా. అప్పుడు ఎట్టి పరిస్థితుల్లో ఈ పెళ్లి జరగదు అని చెప్పేసి అనుకుంటుంది. ఇంకా భాగ్యం భద్రావతికి భరోసా ఇస్తుంది. మీరు తాపిగా ఉండండి మేడం, నేను చూసుకుంటాను కదా, ఎలాగూ ఆ పెళ్లి చూపులకు మాకు పిలుపులు వస్తాయి. పెళ్లివారు వచ్చే టైం కల్లా అడ్డదారిలో ఉండి అమూల్య కోసం మొత్తం నెగిటివ్గా చెప్తాం. అప్పుడు వాళ్ళు గుమ్మంలో అడుగు పెట్టలేరు. పది సంబంధాలు పోతే అప్పుడు మీ విశ్వాగాడికి ఇచ్చి చేస్తారు, దాంట్లో డౌటే లేదు అని చెప్పేసి అంటుంది. ఇంకా చాలా చాలా thanks, పది లక్షలు ఇచ్చాం కాబట్టి ఇంకా నీకు కావాలంటే ఐదు లక్షలు ఇవ్వగలుగుతాం, నువ్వు అనుకున్న పని మాత్రం మా విశ్వాకి ఆ అమూల్యకి పెళ్లి జరిగేటట్టుగా చూడు భాగ్యం, ఇంతకు మించి మేమేం అడగటం లేదు అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇంకా ఇదిలా ఉండగా రాత్రి అయిన తర్వాత పైన ఇంకా ప్రేమ పడుకుంటుంది. కింద ధీరజ్ మ్యాట్ వేసుకుని పడుకుని చూస్తూ ఉంటాడు. ఇంకా నిద్ర పట్టక అటు ఇటు ఉంటే ఒకేసారి నవ్వుతూ ఉంటాడు ధీరజ్. ఏంట్రా ధీరజ్ ఎందుకు నవ్వుతున్నావు అని చెప్పేసి అంటుంది ప్రేమ. ఎందుకు నవ్వుతున్నానా, చాలా కామెడీ గుర్తొచ్చిందే అనంగానే, కామెడీనా ఏంటది అనంగానే, నువ్వు నీకు చెప్తే నువ్వు కుళ్ళుకుంటావు అని చెప్పేసి అంటాడు. నేను కుళ్ళిపోవడం ఏంట్రా, చెప్తే నేను నవ్వుతాను కదా, అది నీకు సంబంధించింది కాదు, నీకు సంబంధించిందే నువ్వు నవ్వడానికి కాదు అని చెప్పేసి అంటాడు. ఒరే ధీరజ్ చెప్తావా లేదా అని చెప్పేసి అంటుంది. చెప్తా చెప్తా, అయినా అదేంటి ప్రేమ, మీ అన్నయ్య చూస్తే ఆరు అడుగులుంటాడు, నువ్వు చూస్తే పొట్టిగా ఇంతుంటావు, అలాంటిది చెంపల మీద చెంపలు ఎలా వాయించావే, అసలు వాడెలా ఊరుకున్నాడు, అసలు నువ్వేంటి నువ్వేనా చీమట పకాయా అని నాకైతే సౌండ్ లేదు నీ పెర్ఫార్మెన్స్ చూసి. అయినా ఒక్కసారి ఏ ఏంటే నన్ను చేయి పట్టుకుని నిన్ను బయటకు నెడితే ఎక్కడుంటావో తెలుసా, ఆ గేటు దగ్గర నుంచి ఈ గేటుకొచ్చి పడతావు, కానీ నువ్వు ఇంటి మొత్తాన్ని రఫాడించేసావుగా అని చెప్పేసి పక్క పక్క నవ్వుతూ ఉంటాడు. ఒరే ధీరజ్ నా బాధ నీకు వెటకారంగా ఉందారా అనగానే, చచ్చా వెటకారమా ఇంకేమన్నానా, రియల్గా ఆలోచించి చూస్తున్నాను, అయినా నువ్వు కూడా నన్ను కామెడీ పీస్ చేసేసావు కదా అని చెప్పి బొంగమూతి పెట్టుకుని కూర్చుంటుంది. కోపమ్మా నా పైన అని చెప్పేసి ఇంకా ప్రేమ కోసం ధీరజ్ పాట పాడతాడు. పాట పాడంగానే ఇంకా ప్రేమ వికసించిన మందారంలాగా మొహమంతా వెలిగిపోతూ ఉంటుంది. మరి తన కోసం పాట పాడి, తన కోసం గారాబం చేసి, తన కోసం స్వెటర్ ఇచ్చి ఇంకా ధీరజ్ మనసులో ఉన్నదంతా ప్రేమంతా, ప్రేమ మధ్య ఇద్దరి బంధం చాలా మంచిగా ఒకరికొకరు మాట్లాడుకుని, అరే మన మధ్య ఎప్పుడు గొడవలు రాకూడదు, మనం ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని నష్టాలు వచ్చినా ఎప్పుడు కూడా ఒకరి మీద ఒకరు కోపగించుకోకూడదు అని చెప్పేసి అంటుంది ప్రేమ. సరే అంటాడు ధీరజ్. ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. Thanks for watching.